Welcome back to Saravana family అండి. నమస్తే అండి. ఈరోజైతే మేమైతే మాడుగుల వెళ్ళామండి. వడ్డాది దగ్గర ఉన్నటువంటి మాడుగుల అయితే వెళ్ళాము. అక్కడ అమ్మవారి గుడి దర్శనం కని, శ్రీ మోదుకొండ అమ్మవారి దర్శనానికి అనుకొని వెళ్ళాము. ఇంట్లో అమ్మవార్లు ఎలాగుంటారా అన్నట్లుగా అనిపించిందండి. నిజంగా ఇల్లులా అనిపించింది ఆ గుడి అయితే. మొత్తం క్రోటన్స్ మొక్కలు చుట్టూ ఉండి అమ్మవారు ఉన్నారనమాట. బాగుంది. మేము మధ్యాహ్నం అప్పుడు వెళ్ళాము. అయితే గుడి లోపలికి వీడియోలు తీయకూడదు అనుకుని అన్నారు. మేమైతే చిన్న బాబు పట్టుకొని కూడా వెళ్ళాము. చక్కగాను అమ్మవారి దర్శనం మధ్యాహ్నం ఎప్పుడైనా సరే చూపించారు. బాగుంది. లోపలికి అయితే అలౌ లేదన్నారు. మరి మాడుగులు వెళ్ళామంటే మరి మాడుగుల హల్వా అయితే తినాలి కదా. సూపర్గా అయితే తినేసామండి. చాలా బాగుంది. అమ్మవారి గుడి దర్శనం అయితే ఎంట్రన్స్ చూస్తున్నారు కదా, ఇక్కడేనండి ఎంట్రన్స్. మెయిన్ ఏంటంటే ఇక్కడ మనకి మాడుగుల కొండ కిందన అయితే అమ్మవారు ఇలాగండి, మోదుకొండ అమ్మవారు. అదే పాడేరు అయితే మనం ఘాటీలన్నీ చూసుకొని వెళ్ళడమే. ఇంకా ఇంకా ఈ ఇక్కడికి వచ్చినప్పుడు కూడాను చోడవరం దాటిన తర్వాత రోడ్లు అయితే అస్సలు బాగాలేదండి. అసలు నిజంగాను ఎంత ఘోరంగా అంటే అంత బాగాలేకుండా ఉంది. కానీ చూసుకొని రావాలి అంతే. ఇంకా మనం ఏంటంటే దేవుడు దర్శించుకోవాలంటే చూసుకోవాలి కదా అని రావడం. కానీ అమ్మవారి పాదాలు అయితే ప్రతి ఒక్కరు దర్శించుకోండి, మంచి జరుగుతుంది. అయితే ఆ చుట్టూ అయితే పప్పాయ తోటలండి. ఎంతంటే దారంతానండి. అవి కానీ బంతి పువ్వుల తోటలు కానీ, తర్వాత వంకాయ తోటలు కానీ చాలా ఉందండి అటువైపు. బాగుంది. ఆ పక్కన సెలయేరు కూడా చాలా బాగుంది. చూడండి, ఇల్లుని మరిపించినట్లుగా ఉందండి అమ్మవారి గుడి. క్రోటన్సే మొత్తం చుట్టూ ఎంత నీట్గా ఉందంటే చాలా బాగుంది. ఇక్కడైతే మంగళవారం సోమవారం అప్పుడు పూజలు ఎక్కువ అవుతుంది, అప్పుడు ఉంటారన్నారు. మేము వెళ్ళినప్పుడు అయితే జనాలు అయితే లేరు, ఖాళీగా ఉంది. గుడి చుట్టూ చూడండి, ఇల్లులాగే క్రోటన్స్ ఇంటి చుట్టూన. తల్లికి దర్శనం చేసుకోండి అందరినా. అమ్మ ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన ఉండాలి. మాకైతే ఒక ఇంటికి వచ్చి చూసినట్లుగా అనిపించిందండి. అందరమైనా చూస్తున్నాం అనమాట, ఎంత చక్కగా ఉందో గుడి అనుకుని. అమ్మవారు కూడాను చాలాను ప్రశాంతంగా ఉన్నారండి. మన శరవణ భవుడు చూడండి, ప్రశాంతంగా ఉన్నారు. బాగుంది, అంత బాగుందండి. మనకి లొకేషన్ అయితే సూపర్గా ఉందండి. పిక్నిక్స్ ఇవన్నీ వేసుకోవచ్చు. కానీ రోడ్డు అయితే అస్సలు బాగాలేదండి. మరి కారులోని వస్తే బెటర్ ఏమో కానీ ఆటోల్లోని వస్తే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. అమ్మవారి దగ్గర బయట అయితే సింహం అయితే ఉన్నారండి. ఫస్ట్ ఆ సింహం అయితే, ఆ రాతి సింహం చాలా చాలా బాగుంది.